పౌరుల స్వేచ్ఛను హరిస్తే చూస్తూ ఊరుకోమని ఏపీ హైకోర్టు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసిందనమాట. దీన్ని ఎందుకు చేసిందంటే, ఇది ప్రభుత్వం రెడ్ బుక్ అని చెప్పి అదే అని ఇది అని చెప్పి ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోటి చట్టాలను కాలరాస్తూ ప్రజాస్వామ్య విలువలను పాతరేసి పౌరుల స్వేచ్ఛను ఎడాపడా హరిస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా. దీని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ప్రభుత్వ నిర్ణయాలు, చర్యలను విమర్శించడం, నిరసించడం నేరం అంటే ప్రజాస్వామ్య మనుగడకే సాధ్యం కాదనమాట. ఇప్పుడు ప్రభుత్వం విమర్శించడం ఇవన్నీ మామూలే. ప్రభుత్వ నిర్ణయాలు కానీ చర్యలను విమర్శిస్తుంటారు అనమాట, నిరసిస్తుంటారు అనమాట. నేరం అంటే ఇది ప్రజాస్వామ్య మనుగడ సాధ్యం కాదు, ఇలాంటివన్నీ జరగాలన్నమాట. స్వేచ్ఛగా మాట్లాడడం, భావ వ్యక్తీకరణ లాంటి వాటి గురించి మన పోలీసు యంత్రాంగానికి బోధించాల్సిన సమయం ఆసన్నమైనదని హైకోర్టు చెప్పిందనమాట. అలాగే ఈ విషయంలో వారికి జ్ఞానోదయం కూడా కలిగించాలి. స్వేచ్ఛగా మాట్లాడడం, భావ వ్యక్తిపై ఎంతవరకు సహేతుకంగా నియంత్రణ విధించాలన్న దానిపై పోలీసులు అవగాహన కల్పించాలని, రాజ్యాంగం మనకు అందించిన ప్రజాస్వామ్య విలువల గురించి కూడా వారికి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెప్తుందన్నమాట హైకోర్టు. భిన్నాభిప్రాయాలు అసమ్మతి తెలియజేయడం అన్నది రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో అంతర్భాగం. ప్రతి పౌరుడు కూడా ఇతరులు వ్యక్తం చేసే భిన్నాభిప్రాయాన్ని గౌరవించాలి. ప్రభుత్వ నిర్ణయాలపై శాంతియుతంగా నిరసన తెలియజేసే అవకాశం ఇవ్వడం ప్రజాస్వామ్యంలో తప్పనిసరి. ఈ విధంగా ప్రొఫెసర్ జావీద్ అహ్మద్ హజం కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేస్తుందన్నమాట. ఇంతకుముందు కేసు వచ్చింది కదా, అదే ప్రొఫెసర్ జావీద్ అహ్మద్ హజం అనే కేసు ఉంది కదా, అందులోని సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పిందనమాట. ఏది? భిన్నాభిప్రాయాలు అసమ్మతి తెలియజేయడం అన్నది రాజ్యాంగం కల్పించిన హక్కులో అంతర్భాగం. ప్రతి పౌరుడు కూడా ఇతరులు వ్యక్తం చేసే భిన్నాభిప్రాయాన్ని గౌరవించాలి. ప్రభుత్వ నిర్ణయాలపై శాంతియుతంగా నిరసన తెలియజేసే అవకాశం ఇవ్వడం ప్రజాస్వామ్యంలో తప్పనిసరి. ఈ విధంగా చెప్పిందనమాట. ఇప్పుడు దీని గురించి మనం అందరికీ తెలుసుకోవాలి. ఇప్పుడు గతంలోని జస్టిస్ కుంభజడల మన్మథరావు గారు, జస్టిస్ రఘునందన్ రావు గారు ఈ తీర్పుని ఇచ్చారన్నమాట. తీర్పు కంపెనీ కూడా సోషల్ మీడియా యాక్టివిస్ట్కి ఇచ్చారన్నమాట. ఇప్పుడు ఇది మనం అంటే మనం ప్రతి అన్యాయమా న్యాయమా అన్నది మనం అన్ని చర్చించుకుంటే ఇలాంటి చేయాలన్నమాట. అందుకనే ప్రభుత్వ దమనకాండ రుజువులు లేకుండా ఊహాగానాల ఆధారంగా అరెస్ట్ చేస్తారా, పోలీసులని ఎలా పడితే అలా అరెస్ట్ చేస్తామంటే కుదరదని, పోలీసులు చట్టం కంటే ఎక్కువగా అని భావిస్తున్నారని, పోలీసులు చట్టానికి సమానమేనని, పౌరుల స్వేచ్ఛను తేలిగ్గా తీసుకునే చర్యలను ఆమోదించబోమని చెప్తుందన్నమాట కోర్టులు. ఇది మనం అందరం గ్రహించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.